పంట పొలాల్లో వ్యర్థాలను కాల్చడం మూలంగా కలిగే దుష్పరిణామాలపై రైతులకు జిల్లా వ్యవసాయ శాఖ తరపున అవగాహన కల్పిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా యాసంగి సీజన్కి సంబంధించి నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఎకరాల్లో వరి పంటను సాగు చేశారు. కాగా ఇప్పటికే పలు ప్రాంతాల్లో రైతులు పంట పొలాలను కాల్చివేస్తుండటంతో జిల్లా వ్యాప్తంగా క్లస్టర్ వారీగా అవగాహన కల్పిస్తున్నారు. పంట వ్యర్థాలను కాల్చడం వల్ల కార్బన్ మోనాక్సైడ్ ద్వారా శ్వాసకోశ వ్యాధుల బారిన పడే అవకాశం ఉందని, భూసారం దెబ్బతినడం, తద్వారా జరిగే అనర్థాలను రైతులకు వివరిస్తూ రైతులు పంట వ్యర్థాలను కాల్చకుండా అవగాహన కల్పిస్తూ పచ్చి రొట్టె ద్వారా ఎరువులు తయారు విధానం రైతులకు తెలియజేస్తున్నారు. ప్రభుత్వం యాభై శాతం సబ్సిడీతో జీడుగుల పంపిణీ చేస్తుందని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రీధర్ రెడ్డి తెలిపారు.
ఈ యొక్క కొయ్యకాలు తగలబెట్టడం వల్ల చాలా నష్టం ఉందనే దాన్ని దృష్టిలో ఉంచుకొని రైతులకు జిల్లా వ్యాప్తంగా ఇరవై మూడు మండలాలు, తర్వాత ఎనభై రెండు క్లస్టర్లలో మా వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తీర్ణాధికారులు అన్ని గ్రామాలలో ఈ వరి సాగు చేసిన రైతులందరికీ కూడా ఈ వరి కొయ్యకాలు తగలబెట్టద్దు. ఈ వరి కొయ్యకాలు తగలబెట్టడం వల్ల సాధారణ మనకు ఈ గాలి కలుషితమయ్యేదే కాకుండా భూమిలో మనకు మేలు చేసే సూక్ష్మజీవులు, తర్వాత కీటకాలు కూడా నశించిపోతూ ఉంటాయి.
దాన్ని కూడా విని మనకు కూడా కొంచెం లాభం అనిపిస్తుంది. అట్లా అది చేస్తున్నాం. దానికి సపోజ్ మన సార్లు కూడా అప్పుడప్పుడు మాకు జీలుగులు ఇస్తారు. ఆ జీలుగులు కూడా మేము దున్నుకుంటే పచ్చి రొట్టె మాకు పొలానికి ఇప్పుడు.